సంగారెడ్డి జిల్లా జహీర్బాద్ ప్రాంతంలోని కోహ్నూర్ ధాబాల్లో గత వారం రోజుల క్రితం ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సులో నుంచి చోరీ జరిగిన మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయల విలువైన రెండు కిలోల తొమ్మిది వందల గ్రాముల బంగారు నగలను బ్రీజో కార్ను స్వాధీనం చేసుకుని ఒకరిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ రూపేష్ వివరాలు వెల్లడించారు నిందితుల గుర్తింపులో ముఖ్య పాత్ర పోషించాయని పేర్కొన్నారు గత నెల రాత్రి చిరాకుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కోహినూర్ దాబా వద్ద భోజనం కోసం ఆగిన ఆరెంజ్ ట్రావెల్స్ బస్సులో నుంచి రెండు పాయింట్ తొమ్మిది ఐదు ఐదు కిలోల బంగారు ఆపరణాలు గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారని ఫిర్యాదు రాక జహిరాబాద్ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్ ఏర్పాటు చేసి దొంగల కోసం గాలింపు విచారణ చేపట్టారు జైరాబాద్ సర్కిల్ కింద చిరాక్పల్లి పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద దొంగతనం జరిగింది దాదాపు ఒక రెండు కోట్ల విలువైన బంగారు ఆభరణాలని కోహినూర్ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులో నైట్ టైంలో కొందరు వ్యక్తులు వచ్చి బస్సులో ఉన్న బ్యాగ్ నుండి బ్యాగ్ తీసుకొని వెళ్ళడం జరిగింది అది మనకు సిసిటివి ఫుటేజ్ ద్వారా తెలిసింది సో అప్పటి నుండి దాదాపు ఒక రెండు పాయింట్ తొమ్మిది కేజీలు టూ పాయింట్ నైన్ కేజీస్ గోల్డ్ ఆర్నమెంట్స్ వర్త్ టూ క్రోడ్స్ వాల్యూ మిస్గా తెప్పి కావడం జరిగింది సో ఇమీడియట్గా జైరాబాద్ డిఎస్పి రామ్మోహన్ రెడ్డి గారు అండ్ జైరాబాద్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శివలింగం ఎస్ఐ హద్నూరు ఎస్ఐ చిరాగ్పల్లి ఎస్ఐ రూరల్ మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ మల్లేష్ ఎస్ఐ శ్రీకాంత్ మరియు పీసీలు అండ్ సిసిఎస్ స్టాఫ్ అంతా కూడా కలిసి మూడు టీమ్స్గా ఏర్పడి సిడిఆర్స్ సిసిటీవీలు మరియు పాత్ అఫెండర్స్ అన్నింటినీ కూడా అందరినీ కూడా వెరిఫై చేసుకుంటూ చేయడం జరిగింది సో ఈ క్రమంలో మనకి అంతా నిందితులను ఐడెంటిఫై చేసినాక మళ్ళీ ఆ నిందితులు నిన్న నైటు ఏదైతే చోరీ చేసిన బంగారం ఉందో దాన్ని అమ్మడానికి దాంతోపాటు మళ్ళీ ఇంకో చోరీ చేయడానికి మళ్ళీ మన సంగారెడ్డి జిల్లాకు రావడం జరిగింది ఆ టైంలో మన వెహికల్ చెకింగ్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఆ రోజు పోయిందో ఇంటాక్ట్ మన పోయిన ప్రాపర్టీ కంప్లీట్గా టూ పాయింట్ నైన్ కేజీస్ రెండు వేల తొమ్మిది వందల గ్రాములు దాదాపు రెండు కోట్ల పది లక్షల రూపాయలైన వాల్యూ అయిన బంగారాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది సో ఇది మధ్యప్రదేశ్కు చెందిన దార్ గ్యాంగ్ ఆ దార్ అనే జిల్లాలో ఈ గ్యాంగ్ ఉంది కంజరా కంజ కంజర్ గ్యాంగ్ సో వీళ్ళు వీళ్ళ వృత్తి ఇది దాదాపు వివిధ ప్రదేశాల్లో ఈ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులలో వీళ్ళు చాలా వరకు ఈ బంగారు వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోయి ఎక్కడైతే వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఆర్నమెంట్స్ ఉన్న బ్యాగ్ ని పక్కన పెట్టి టీకీ గాని టాయిలెట్ కానీ ఎప్పుడైతే దాబా దగ్గర దిగుతారో వీళ్ళు నార్మల్ గా వచ్చి నార్మల్ ప్రయాణికుల లాగా బస్సులు ఎక్కి ఆ బస్సులో నుండి బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు సో వివిధ ప్లేసెస్ లలో ముఖ్యంగా వీళ్ళు ఆరెంజ్ ట్రావెల్స్ సంబంధించిన బస్సును ఐడెంటిఫై చేయడం జరిగింది ఎందుకంటే ముంబై నుండి చాలా మంది గోల్డ్ వ్యాపారస్తులు ఆర్నమెంట్స్ అనేవి తీసుకొని మన హైదరాబాద్ లో అమ్మి మళ్ళీ తీసుకుపోతున్నారు సో ఎంతో చాకచక్యంగా ఎంతో ఈవెన్ ఇవన్నిటిని కూడా సీసీటీవీలు కొన్ని వందల కిలోమీటర్ల సిసిటీవీలు చెక్ చేసుకుంటూ వెళ్ళడము వాళ్ళు నిందితులు డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ వాడినా కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడము మరియు మనకు తెలియని ఒక ప్రాంతం దార్ జిల్లా మధ్యప్రదేశ్లో అక్కడికి వెళ్ళడము ఇండోర్ వెళ్ళడము పాత నింది చూడడము మాట్లాడడము చాలా కష్టపడి దాదాపు వారం రోజుల పాటు వారం పది రోజుల నుండి దాదాపు ఎలాంటి వారం రోజులు కంప్లీట్ వన్ వీక్ నుండి ఎలాంటి నిద్ర లేకుండా జహీరాబాద్ సర్కిల్ వాళ్ళు అండ్ సిసిఎస్ టీము అండ్ డైరెక్షన్ ఆఫ్ ఎస్డిపిఓ జహీరాబాద్ చాలా కష్టపడ్డారు కష్టపడి మళ్ళీ సంగారెడ్డి జిల్లాలో ఇట్లాంటి దొంగతనాలు ఇంకోలు చేయాలంటే భయపడే విధంగా మళ్ళీ ఇంటాక్ట్ ప్రాపర్టీని కూడా రికవరీ చేయండి ఒక గ్రామ్ కూడా మిస్ కాకుండా ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది సో దానిలో భాగంగా కంగ్రాచులేట్ రామ్మోహన్ రెడ్డి ఎస్డిపిఓ జహీరాబాద్ శివలింగం సిఐ టౌన్ సర్కిల్ మల్లేషం సిసిఎస్ ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఎస్ఐ శ్రీకాంత్ మరియు రూరల్ ఎస్ఐ ప్రసాద్ హద్నూర్ ఎస్ఐ రామానాయుడు అండ్ చిరాక్పల్లి ఎస్ఐ రాజేందర్ రెడ్డి దాంతో పాటు మా ఎస్బి ఏఎస్ఐ లక్ష్మారెడ్డి జైపాల్ రెడ్డి రేఖ్యా నాయక్ రషీద్ సయ్యద్ అస్లం రాజశేఖర్ అన్వర్ పాషా శశిధర్ వీళ్ళందరూ కూడా ప్రతి ఆఫీసరే కాదు ప్రతి కానిస్టేబుల్ ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా యాక్షన్ చేస్తారు అక్కడ సో ఇన్ఫర్మేషన్ పట్టుకురావడం కానివ్వండి అబ్జర్వ్ చేయడం కానీ మా కానిస్టేబుల్స్ చాలా బాగా పనిచేశారు సిసిఎస్ కానిస్టేబుల్స్ కానివ్వండి మా సివిల్ కానిస్టేబుల్స్ కానివ్వండి చాలా చాకేతికంగా పనిచేసి ఇంత మంచి పెద్ద మొత్తంలో దాదాపు మన జిల్లాలో ఇది పెద్ద రికవరీ అని చెప్పొచ్చు సో ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రంలో కూడా ఈ ఈ సంవత్సరంలో ఇది ఒక మంచి రికవరీ సో ఐ కంగ్రాచులేట్ ఈచ్ వన్ ఆఫ్ దెమ్ అండ్ ఐ రిక్వెస్ట్ ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా ఐ రిక్వెస్ట్ దెమ్ టు ఇన్స్టాల్ ద సీసీటీవీ కెమెరా సీసీటీవీ కెమెరాస్ చాలా కీలకంగా పనిచేస్తాయి మనకి ఇక్కడ కూడా చాలా కీలకంగా సిసిటీవీ కెమెరాలు పనిచేయడం జరిగింది అదేవిధంగా ఈ నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ అన్నిటినీ కూడా జిల్లా వ్యాప్తంగా సీజ్ చేయడం జరుగుతుంది అలాగే ఈ పాత ఫైండర్స్ వీళ్ళందరి మీద కూడా షీట్స్ అన్ని అప్డేట్ చేశాము దాదాపు పద్నాలుగు వందల నలభై షీట్లు అప్డేట్ చేయడం జరిగింది హిస్టరీ షీట్స్ ఒక మూడు వందల యాభై మంది మీద కొత్తగా రౌడ్ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది దాంతో పాటు జిల్లాలో ఈ గంజాయి సాగు సంబంధించి కానీ సప్లైకి సంబంధించి కానీ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి కానీ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ అనే టోల్ ఫ్రీ ఒక నెంబర్ ని పెట్టి దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పడం జరిగింది సో ఐ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ టు సర్క్యులేట్ దిస్ నెంబర్ మోర్ సో మీరు కూడా ఈ గంజాయికి నిర్మూలనలో భాగ భాగస్వాములు కావాలి సో థ్యాంక్ యూ సో మచ్ దీనిలో మొత్తం ఇప్పటివరకు నలుగురు ఉన్నారు దానిలో ఒకరిని మేము మనకు దొరకడం జరిగింది మిగతా ముగ్గురిని కూడా పడుతున్నాం ఒక కార్ ఉందండి సిజీ జీరో ఫోర్ ఎస్ నైన్ సెవెన్ సిక్స్ ఫైవ్ కార్ అవును ఇదే కార్ లో కేసులు అండి లాస్ట్ టూ ఇయర్స్ లో ఎవరెవరి మీద కేసులు అయ్యాయి బాడీలీ అఫెన్సెస్ ఎవరు బెదిరిస్తున్నారు